Hi everyone, నా పేరు గిరిధర్. నేను యూఏఈలో వర్క్ చేస్తున్నాను. సో నేను ఆన్లైన్లో Digital Marketing చేద్దాం అనేసి అని సెర్చ్ చేస్తున్నప్పుడు సుభాష్ సార్ వీడియో చూశాను నేను. ఆ, చూసిన తర్వాత నాకు చాలా ఇన్స్పైరింగ్గా అనిపించింది. సో అప్పుడు నేను ఓడిఎంపీ ODMT ఇన్స్టిట్యూట్కి నేను కాల్ చేశాను. కాల్ చేసి డెమో క్లాస్ ఉందా అని కనుక్కొని డెమో క్లాస్ అటెండ్ అయ్యాను. సో డెమో క్లాస్ అటెండ్ అయిన తర్వాత నాకు చాలా బాగా అనిపించింది నాకు డెమో క్లాస్. తర్వాత సెకండ్ డెమో క్లాస్ కూడా అటెండ్ అయ్యాను. సో నాకు అక్కడ చాలా అంటే చాలా అంటే ఒక స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఎలా ఉంటుంది సబ్జెక్ట్ అనేసి అని చెప్తుంది, నాకు చాలా బాగా అనిపించింది. అప్పుడు నేను ఏం చేశానంటే సిక్స్ మంత్స్ కోర్స్కి నేను నేను జాయిన్ అయ్యాను. సో ఇక్కడ ట్రైనర్ గురించి నేను చెప్పాలి అని అంటే వైష్ణవి మేడం. సో తిను ఎలా అంటే ఒక స్టెప్ బై స్టెప్, తర్వాత practical oriented, easy to understand, క్లియర్గా సబ్జెక్టు చాలా బాగా చెప్తున్నారు. ఈవెన్ బిగినర్ లెవెల్ కూడా, యాక్చువల్గా నాది ఆ ఫీల్డ్ కాదు, బట్ బిగినర్ లెవెల్ కూడా నేను నాకు చాలా ఆ, అర్థమవుతుంది సబ్జెక్టు, చాలా బాగా అనిపించింది. అలాగే కోఆర్డినేటర్స్ కూడా, ఆ, సఫియా మ్యామ్ కానీ హనీషా మ్యామ్ కానీ, వీళ్ళు ఎప్పుడైనా ఎనీ టైం డౌట్ ఉంది అని నేను కాల్ చేసినా మెసేజ్ చేసినా కూడా ఓ, వాళ్ళు నాకు ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు, నా డౌట్స్ క్లియర్ చేసేవాళ్ళు. నాకు చాలా బాగా అనిపించింది. సో నేను చెప్పాలి అంటే నా ఓవరాల్ ఎక్స్పీరియన్స్ మాత్రం అయితే నాకు చాలా బాగా అనిపించింది నాకు. సో నేను ఓడిఎంటీని నేను ODMT ఇన్స్టిట్యూట్ని నేను రికమెండ్ చేస్తాను అందరికీ. సో ఎవరైనా నేర్చుకోవాలనుకుంటే యాజ్ అ బిగినర్ లెవెల్ కానీ ఎవరైనా కూడా ఇక్కడ నేర్చుకుంటే మాత్రం డెఫినెట్గా మాత్రం సబ్జెక్ట్ ప్రాక్టికల్ ఓరియంటెడ్గా, క్లియర్గా, ఈజీగా, స్టెప్ బై స్టెప్ ఒక ప్రాసెస్గా ఈజీగా అర్థమయ్యేలాగా చెప్తారు. So thank you O D M T team. నాకు ఆ, ఆ, నేను ఈ కోర్స్లో నేను జాయిన్ అయ్యాను, నాకు చాలా బాగా అనిపిస్తుంది నాకు.